harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా డెబ్భైవ శ్లోకం, అంటే తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్యాశ్చింతయంతో మాం, అనన్య ఎలాంటి చింతలు, చింతయంతో మాం ఎలాంటి చింతలు లేకుండా, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే ఎవరైనా సరే నన్ను భజింతురో, తేషాం ఎల్లప్పుడూ, నిత్యయుక్తానాం ప్రతిసారి నన్నే భజన చేస్తూ నా మీదే మీరు సంకల్పం చేస్తూ నా మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ, యోగక్షేమం వహామ్యహం. మనం జనరల్గా యోగక్షేమాలు కనుక్కున్నారా అంటాం కదా, ఆ యోగక్షేమాలు నేనే చూసుకుంటాను అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఎవరైతే ఎల్లప్పుడూ వేరే చింతన లేకుండా నన్నే భజిస్తారో, నన్నే పూజిస్తారో, నన్నే మీ చింతనలో పెట్టుకుంటారో వారి యోగక్షేమాలు చూసుకోవడం నా ధర్మము. ఎంత గొప్పగా ఉంది చూడండి శ్లోకం. అలాగే అటు స్టూడెంట్సే కానివ్వండి, ఉద్యోగం చేసేవాళ్ళు ఎలాంటి ఉద్యోగం, సాఫ్ట్వేర్ దగ్గర నుంచి గవర్నమెంట్ జాబ్స్ దగ్గర నుంచి ఏదైనా సరే ఒక ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు, అలాగే స్టూడెంట్స్ ఏకాగ్రతతో ఏం చదువుతున్నారో దాన్ని వేరే ఆలోచన వేరే చింతన లేకుండా చేస్తే వాళ్ళు ఎవరైతే ఎంప్లాయ్మెంట్ ఇచ్చారో వాళ్ళు వీళ్ళ ఈ స్టూడెంట్స్ అయితే టీచర్స్, అటు ఉద్యోగస్తులైతే ఉద్యోగం ఇచ్చిన వాళ్ళు, వీళ్ళ యోగక్షేమాలు వాళ్ళు చూసుకుంటారు. ఎంత క్లియర్గా రిలేట్ చేసుకోవచ్చు చూడండి, తిరుగులేదండి. అలాగే చిన్నప్పటి నుంచి పిల్లల్ని అంత గొప్పగా విద్యాబుద్ధులు అలాగే సంస్కారము ఇచ్చిన వాళ్ళైతే పేరెంట్స్ వా పిల్లల యోగక్షేమాలు ఈ రకంగా చూసుకుంటే ఈ రోజున సొసైటీలో జరిగే అన్యాయాలకి తావులేదు. పోక్సో యాక్ట్ కానీ ఎస్సీ ఎస్టీ యాక్ట్ కానీ ఈ యాక్ట్లు రావాల్సిన అవసరమే వచ్చేది కాదు కదా. పిల్లలకి సంస్కారంతో పెంచడము అనేది తల్లిదండ్రుల విద్యుత్ ధర్మము. వాళ్ళ పిల్లల యోగక్షేమాలు చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అంతేగాని మేము బిజీ, మేము ఆఫీసులో బిజీ కాబట్టే మేము ఆయాల్ని పెట్టాము, ఇంట్లో మనిషిని పెట్టాము, వాళ్ళని ఫుల్ బిజీ చేసేసాము, వాళ్ళకి స్కూలు, ఆ తర్వాత ట్యూషన్లు, ఆ తర్వాత ఇంకొకటి. మరి మీరు చేసుకు చూస్తున్నది ఎక్కడ? ఆ ఛాన్స్ ఇవ్వద్దండి. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే కనీసం రోజుకి ఒక అరగంట నుంచి గంట పాటైనా పిల్లలు పడుకునేలోపు వాళ్ళ యోగక్షేమాలు ప్రాక్టికల్గా, పర్సనల్గా, ఫోన్లో కాదండి, నాన్న బాగున్నావా అది పనిచేయదండి. ఇంటి దగ్గర వాళ్ళు ఉంటే వాళ్ళతో పాటు మీరు కలిసి భోజనం చేయండి, కలిసి మాట్లాడుకోండి. ఆ ఆనందం వేరు, అవే యోగక్షేమాలు. అరే అమ్ అమ్మ ఎదురు చూస్తుంటుంది కదా, అరే నాన్నగారు మాట్లాడతారే, మన నాన్నగారి దగ్గర వెళ్ళాలి కదా, అసలు అలాంటి ఆలోచన పిల్లలకి రావట్లేదు అంటే తల్లిదండ్రులు భోజనానికి వస్తావా నాన్న ఫోన్ చేసి అడిగే స్థితిగా ఎప్పుడన్నా ఒకసారి బిజీగా ఉన్నప్పుడు I don't deny, కానీ ప్రతిరోజు భోజనానికే వస్తాడో లేదో అని అంత అంత బిజీగా పిల్లలు ఉండడానికి వీల్లేదండి. అసలే ఇప్పుడున్న ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో వీలైనంత వరకు పని ఉంటేనే బయటికి, లేకపోతే ఆరు గంటల తర్వాత ఇంట్లో ఉండడం శ్రేయస్కరం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. harekrishna.